Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఈరోజు మనం చాలామంది తరచుగా బాధపడేది డాండ్రఫ్ వల్ల. డాండ్రఫ్ అనేది ముఖ్యంగా డస్ట్ వల్ల, అందులో చెమట చేరి సరిగ్గా తలతో కడుక్కోకపోవడం వల్ల ఈ డాండ్రఫ్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. చాలామందికి అయితే డాండ్రఫ్ ఇంకా విపరీతంగా పెరిగిపోయి షర్ట్ మీద, షోల్డర్స్ మీద కూడా పడి రాలిపోతూ ఉంటుంది. సో పక్కన చూసే వాళ్ళకు ఇది చాలా ఇబ్బందికరంగా, అసహ్యంగా కూడా కనబడుతూ ఉంటుంది. ఈ డాండ్రఫ్ అనేది తగ్గించుకోవాలంటే aayurvedamlo చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. ఈ చిట్కాను కనుక వాడినట్టయితే మీ డాండ్రఫ్ తగ్గడమే కాదు, దాదాపుగా ఇక మీకు లైఫ్లో కూడా ఎప్పుడు రాకుండా కూడా ఉంటుంది. అయితే మనం చేయవలసిన వాళ్ళు ఏంటంటే, ఎప్పుడు కానీ మన జుట్టును కానివ్వండి, తలను కానివ్వండి శుభ్రంగా ఉంచుకోవాలి. కనీసం వారానికి రెండు సార్లు అయినా తలస్నానం చేయడం, షాంపూతో తలస్నానం చేయడం అనేది కంపల్సరీ. ఓకే, ముఖ్యంగా డస్ట్లో చెమట చేరడం వల్లనే ఈ డాండ్రఫ్ అనేది తయారవుతూ ఉంటుంది. ఓకే, అయితే ఈ డాండ్రఫ్ నివారణకు చిట్కా ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉమ్మెత్త ఆకులు. ఓకే, ఈ ఉమ్మెత్త ఆకులను కొన్నిటిని తీసుకోండి, వాటిని శుభ్రం చేయండి. శుభ్రం చేసిన తర్వాత వాటికి సరిపడా కొద్దిగా నువ్వుల నూనె తీసుకోండి. ఒక వంద లేదంటే రెండు వందల గ్రాముల నువ్వుల నూనె తీసుకొని ఈ రెండింటిని ఒక ప్యాన్ మీద పెట్టి వేడి చేయండి. లేదు అని అంటే ఉమ్మెత్తాకులను దంచి రసం తీసి కూడా ఈ నూనెలో కలిపి కూడా వేడి చేయొచ్చు. అలా వేడి చేసినప్పుడు, కొంత సిమ్లో వేడి చేసినప్పుడు అందులో ఉన్న రసం అంతా ఇంకి ఆ నీరు అనేది పోయి కేవలం నూనె మాత్రమే మిగలడం మనం గమనిస్తాము. అప్పుడు ఆ నూనెను తీసుకొని మీరు ఎందులో అయినా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. అలా స్టోర్ చేసినటువంటి ఆ నూనెను మీరు వారానికి రెండు కనీసం రెండు సార్లు అయినా తలపైన వేడి చేసి, కొద్దిగా వేడి చేసి తలపైన వేసి బాగా మర్దన చేయాలి. గోర్లతోటి బాగా మర్దన చేయాల్సి ఉంటుంది. అలా బాగా మర్దన చేసి కొద్దిసేపు అయిన తర్వాత, ఒక అర్ధ గంట గంట అయిన తర్వాత తల స్నానం చేస్తూ ఉండాలి. ఓకే, సో ఉమ్మెత్త ఆకులు లేదా రసంని సరిపడా నువ్వుల నూనెలో వేసి వేడి చేసి ఇంకిన తర్వాత నూనెను మాత్రం తీసి స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకున్న ఆ నూనెను వారానికి కనీసం రెండు సార్లు వేడి చేసి అప్లై చేయాలి. అంటే అప్లై చేసే ముందు వేడి చేయాలి. ఓకే, వేడి చేసి తలపైన వేర్లతోటి బాగా అప్లై చేసి మర్దనలాగా గట్టిగా చేస్తూ ఉండాలి. అలా ఒక పావు గంట సేపన మర్దన చేయాలి. అలా మర్దన చేసిన తర్వాత ఒక గంట రెండు గంటల తర్వాత తలస్నానం చేస్తూ ఉండాలి గోరువెచ్చటి నీళ్ళతోటి. ఇలా మీరు వారానికి రెండు సార్లు చేస్తూ ఉంటే కేవలం నెల రోజుల్లోనే పూర్తిగా డాండ్రఫ్ అనేది తగ్గిపోవడమే కాకుండా ఇక మీదట కూడా మీకు డాండ్రఫ్ తయారు కాకుండా ఉంటుంది. కాకపోతే మీరు కొంతవరకు తలను శుభ్రంగా ఉంచుకోవడం మాత్రం కంపల్సరీ. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.